హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు వర్షం పడిందండి. ఇప్పుడే వర్షం ఆగింది. వర్షం ఆగిన తర్వాత టెర్రస్ పైకి వచ్చాము. మొక్కలైతే చాలా ఫ్రెష్గా ఉన్నాయండి చూడటానికి. చూసారా ఎంత బాగుందో మన గార్డెన్. గార్డెన్లో మొక్కలన్నీ కళకళలాడుతున్నాయండి. మీకు మొక్కలన్నీ చూపిస్తా. కూరగాయ మొక్కలు, ఆకుకూర మొక్కలు, పూల మొక్కలు అన్నీ బాగున్నాయండి. ఇది చూసారా వర్షం నీళ్ళు చూడండి. మన టెర్రస్ గార్డెన్లో ఎప్పుడు ఆకులు అడ్డుపడుతూ ఉంటాయండి. ఎందుకంటే మనం చాలా మొక్కలు వేసాం కదండి, ఆకులు రాలిపోతూనే ఉంటాయి ప్రతి మొక్కకి. ఆ ఆకులు తూములకి అడ్డుపడుతూ ఉంటాయి. అలాంటప్పుడు ఇలా ఉంటాయండి నీళ్లు టెర్రస్ పైన. మనం వర్షం ఆగగానే తూములకి అడ్డుపడిన ఆకుల్ని తీసేసి ఈ నీళ్ళన్నీ పోగొట్టాలండి. లేదంటే మన డాబా, మన టెర్రస్ పాడైపోతుంది. చూసారా ఎన్ని నీళ్ళు ఉన్నాయో. తూము దగ్గరికి వెళ్దామండి. ఇలా అడ్డుపడుతూ ఉంటాయండి. ఇలా అడ్డుపడిని మనం తీసేసుకోవాలి. తీసేస్తే వాటర్ అన్నీ వెళ్ళిపోతాయి కిందకి. వర్షం పడగానే పైకి రావాలండి. వచ్చాక తూముల్ని చూసుకోవాలి. చూసుకుని అడ్డుపడిన ఆకులన్నీ తీసేసి నీళ్ళన్నీ కిందకి పోగొట్టాలి. అప్పుడు మన టెర్రస్ క్లీన్గా ఉంటుంది. చాలా నీళ్ళు ఉన్నాయండి. చూసారా ఎన్ని నీళ్ళు ఉన్నాయో. ఇక్కడ చూసారా ఫ్రూట్స్ వచ్చాయి. చెర్రీస్ అండి. చెర్రీస్ బాగా వస్తున్నాయండి. రోజుకి 4-5 ఫ్రూట్స్ వస్తున్నాయి. ఈరోజు ఎన్ని వచ్చాయో చూద్దాము. కోస్తున్నానండి. ఒకటి, ఇక్కడ కూడా ఒకటి ఉంది. ఇవాళ అయితే రెండే వచ్చాయండి.
నేను టెర్రస్ మీదకి వచ్చినప్పుడల్లా ఈ చెర్రీస్ కోసుకుని తింటూ ఉంటాను. చాలా బాగుంటాయండి ఈ ఫ్రూట్స్ అయితే, తీయగా కొంచెం పుల్లగా చాలా బాగుంటాయి. ఇవి దానిమ్మ, చూసారా దానిమ్మ ఎంత ఫ్రెష్గా ఉన్నాయో మొక్కలు, మొక్క నిండా పోతుందండి. ఇది మునగ. విరజాజి. మనం పూలు కొయ్యకపోతే ఇలా విచ్చుకుంటాయండి పూలన్నీ, మంచి స్మెల్ వస్తుంది టెర్రస్ పైకి రాగానే. చాలా పెద్ద మొక్క అయిందండి, అందుకనే మనకి చాలా పూలు వచ్చాయి. ఇది చూసారండి నేరేడు మొక్క, మనకి చాలా వచ్చాయి కదండి నేరేడు మొక్కలు. మనం లిక్విడ్ కూడా తయారు చేసాము. ఈ మొక్క అంజీరా, ఫ్రూట్స్ ఉన్నాయండి అంజీరా. ఇక్కడ చాలా ఎక్కువ ఉన్నాయి ఈ కొమ్మకి. ఇవన్నీ లిల్లీస్ అండి, రెయిన్ లిల్లీస్. ఇప్పుడు వర్షం పడింది కాబట్టి 2 రోజులకి వస్తాయండి పూలు రెయిన్ లిల్లీస్. ఈ 3 రకాలు ఉన్నాయి rain lilies, pink, white, yellow. ఇవన్నీ అమర్ లిల్లీస్ అండి. ఇవి మొత్తం ఎంత బాగున్నాయో లిల్లీస్. ఇవి ఇండోర్ ప్లాంట్స్ అండి, సాంగ్ ఆఫ్ ఇండియా. చాలా బాగుందండి, చూసారా ఎంత బాగుందో. ఈ మొక్క సింగోనియం, చూడటానికి చాలా బాగుంటుందండి సింగోనియం. వీటిల్లో చాలా కలర్స్ ఉన్నాయి. ఇది ఫిలోడెండ్రాన్, బాగా పెరుగుతుందండి. కింద కూడా ఉందండి ఫిలోడెండ్రాన్. ఆ మొక్క కోకో పిట్లో ఉంది, ఈ మొక్క మాత్రం మట్టిలో ఉందండి. రెండు బాగున్నాయి. ఇవి చూసారా? మీకు వీటి గురించి చెప్పాలండి, కొలియాస్ గురించి. కొలియాస్ అయితే చాలా బాగా పెంచుకోవచ్చండి ఈజీగా. ఎందుకంటే ఒక చిన్న కొమ్మ తుంచేసి మట్టిలో పెట్టేస్తే వచ్చేస్తుందండి మొక్క. 15 రోజులకి కంపల్సరీగా వేళ్ళు వస్తాయి. వేళ్ళు వచ్చిన తర్వాత మీరు ఒక స్పూను ఆవు పిండి ఇచ్చారంటే ఇలా బుషీగా పెరుగుతుందండి మొక్క. 10-15 రోజుల్లోనే బుషీగా వచ్చేస్తుంది. చాలా బాగా పెరుగుతుందండి కొలియాస్ ఆవపిండి ఇస్తే. ఆవపిండి కూడా ఒక్క స్పూన్ చాలండి, ఎక్కువ కూడా అవసరం లేదు. చూసారా ఎంత బాగుందో. నేను అలానే ఇస్తానండి కొలియాస్కి. కొలియాస్ బాగా పెరుగుతుంది. గార్డెన్లో చూడటానికి అందంగా ఉంటుందండి ఈ మొక్క అయితే. ఇవి చూడండి, ఫ్లవర్స్ ఉన్నట్టే ఉంటాయి.
ఈ ఫ్లవర్స్ అన్నిటినీ కట్ చేస్తే కొత్త కొమ్మలు వచ్చి ఇంకా గుబురుగా వస్తుందండి మొక్క. చూడటానికి చాలా బాగుంటుంది. నేను 2 మొక్కలకి కట్ చేశాను ఫ్లవర్స్, 2 మొక్కలకు ఉంచానండి 2 కుండీల్లో. చూడటానికి బాగుంటుందండి ఫ్లవర్స్ ఉంటే గార్డెను. ఇటు వస్తే షఫ్లెరా అండి, చూసారా ఎంత బాగుందో. ఈ మొక్కకి ఆకులు అందం అండి, స్టార్ మోడల్లోనే ఉంటుంది ఆకు. 8 ఆకులు ఉంటాయండి ఒకే కొమ్మకి. చూడటానికి కూడా చాలా బాగుంటుంది. ఈ మొక్క పెడిలంతస్ ప్లాంట్ అండి. ఈ మొక్క అయితే రంగులు మారుతూ ఉంటుందండి, నాకు చాలా ఆశ్చర్యంగా ఉంటుంది. దీనికి రెడ్ కలర్ ఫ్లవర్స్ వస్తాయి. ఇది చిన్న కొమ్మేస్తే చాలండి, మట్టిలో ఈజీగా వచ్చేస్తుంది ఈ ప్లాంట్. మంచి ఆక్సిజన్ ప్లాంట్ అండి, చాలా బాగుంటుంది చూడటానికి. చూసారా కలర్స్ కలర్స్గా ఉన్నాయి ఆకులు, చాలా అందంగా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఇలా గడ్డి మొక్కలు పెరిగినప్పుడు ఎప్పటికప్పుడు తీసేయాలండి, ఏ మొక్కలోనైనా తీసేస్తే మొక్క బాగా పెరుగుతుంది. ఈ మొక్క జేడ్ ప్లాంట్ అండి, చాలా బాగుంటుంది. కానీ కొనేటప్పుడు మాత్రం చాలా కాస్ట్ అండి ఈ మొక్క. చిన్న కొమ్మేస్తే చాలు ఈజీగా బతుకుతుంది. కొనేటప్పుడేనండి కొంచెం ఖర్చు. కొన్న తర్వాత మనం ఈ మొక్కతో చాలా మొక్కలు తయారు చేసుకోవచ్చు, మన ఫ్రెండ్స్కి అందరికీ కూడా ఇవ్వచ్చండి. కొన్నప్పుడు మాత్రం కొంచెం కాస్ట్. ఇదండి రోహియో, బ్యూటిఫుల్గా ఉంటుంది ఈ ప్లాంట్ అయితే. చూడండి బ్రింజల్ కలర్లో ఉంది, బ్రింజల్ కాదండి అది కింద ఉంది, ఇది పింక్ కలర్లో ఉంది ఈ రోహియో ప్లాంట్. బ్రింజల్ కలర్లోది మాత్రం బుజ్జి గార్డెన్లో ఉందండి బాగా. ఈ మొక్క అయితే చాలా అందంగా బ్యూటిఫుల్గా ఉంటుందండి. చూసారా కుండి నిండుగా పెరిగింది. కాకపోతే ఈ రోహియో లేట్ అండి పెరగడం. బ్రింజల్ కలర్లో ఉండే రోహియో మాత్రం చాలా ఈజీగా పెరుగుతుంది, ఇది కొంచెం లేటుగా పెరుగుతుంది. టోటల్గా మన గార్డెన్ చూడండి ఎంత బాగుందో, బ్యూటిఫుల్గా ఉంది. ఇక్కడ చామంతి మొక్కలు ఉన్నాయండి. ఇది ఒక్కటేనండి నేను నర్సరీ నుంచి తీసుకొచ్చింది. ఈ మిగతా 4 కొమ్మలతో వేసానండి, కొమ్మల్ని నాటాను. కొమ్మల్ని నాటితే చామంతి మొక్కలు అయ్యాయి. చూసారా ఎంత బాగున్నాయో చామంతి మొక్కలు. ఇప్పుడు 5 అయినాయి మన గార్డెన్లో. ఇవిగోండి మొగ్గలు కూడా వస్తున్నాయి. చామంతి చాలా బుషీగా వచ్చేసిందండి టబ్బు నిండా చామంతి.
కొమ్మలతో నాటిన మొక్కలు కూడా బాగా వచ్చాయండి చామంతులు. ఇంకా బాగా వస్తాయి మొగ్గలు, పూలు సీజన్ వచ్చేటప్పటికి. వర్షానికి చాలా బాగున్నాయండి చామంతి మొక్కలు. 100 రూపాయల టబ్బులో మిల్లి ఉందండి. ఇందులో ఒక కొమ్మ పెట్టానండి మట్టిలో. చూసారా ఎంత బాగా వచ్చిందో మిల్లి. ఇదేమో పెద్ద మొక్క, 100 రూపాయల టబ్బులో ఉంది. 1 ఇయర్కి 2 ఇయర్స్కి మార్చుతూ ఉండాలండి ఈ మిల్లి మొక్కని. మొత్తం తీసేసి మళ్ళీ ఒక కొమ్మ గుచ్చితే మళ్ళీ ఫ్రెష్గా మంచిగా వచ్చేస్తుంది మొక్క. చాలా ఈజీ అండి నాటడం మాత్రం. కొమ్మ గుచ్చేస్తే వచ్చేస్తుంది మట్టిలో. కానీ లిక్విడ్స్ ఇచ్చేటప్పుడు కానీ, వాటర్ పోసేటప్పుడు కానీ, లేదా మొక్కని నాటేటప్పుడు కానీ కొంచెం కష్టం. ముళ్ళు ఉంటాయి, ముళ్ళు గుచ్చుకోకుండా మనం నాటుకోవాలి, అంతేనండి. కానీ బ్యూటిఫుల్గా ఉంటాయి ఫ్లవర్స్ అయితే, చాలా బాగుంటాయండి చూడటానికి. చాలా అందంగా చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి గార్డెన్లో. ఇవి అందానికి మాత్రమేనండి ఈ పూలు. 4-5 కుండీల్లో వేసానండి పొగడబంతి. చూడండి ఎంత అందంగా ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో పొగడబంతి. ఎన్ని రోజుల నుంచి పూస్తున్నాయో. ఇది పర్పుల్ హార్ట్. ఇది క్రోటన్ ప్లాంట్ అండి. ఈ కలర్ బాగుంటుంది క్రోటన్ ప్లాంట్. ఇది కూడా అంతేనండి, చిన్న కొమ్మ తుంచి మట్టిలో పెడితే ఈజీగా వచ్చేస్తుంది మొక్క. పెంచుకోవడం చాలా ఈజీ, కలర్ఫుల్గా ఉంటుంది మొక్క కూడా. ఇది కూడా అంతేనండి, ఇది కూడా క్రోటన్ మొక్కే, 2 కుండీల్లో ఉంది. ఇవి 2 పర్పుల్ హార్ట్ అండి. ఈ 2 కుండీల్లో, మొత్తం 3 కుండీల్లో ఉంది పర్పుల్ హార్ట్. ఇది సబ్జా అండి, సబ్జా మొక్క. ఈ మొక్క ఉండటం వల్ల మంచి స్మెల్ వస్తుందండి మాకు గార్డెన్లో. విరజాజి, సబ్జా ఇవన్నీ మంచి స్మెల్ వస్తాయి. గార్డెన్లో ప్రశాంతంగా ఆహ్లాదంగా ఉంటుంది. ఒక గంట 2 గంటలు ఉంటామండి ప్రతిరోజు గార్డెన్లో. మనం కిందకి వెళ్ళేటప్పటికి నీళ్ళన్నీ కిందకి వెళ్ళిపోతాయండి. అప్పుడు ఫ్రెష్గా ఉంటుంది మన టెర్రస్. ఇదండి అగేరా, తామర పువ్వు ఉన్నట్టే ఉంటుంది. ఈ మొక్కకి వాటర్ ఇచ్చేటప్పుడు ముళ్ళులు గుచ్చుకుంటాయండి. ఇట్లా ఉంటాయి ముళ్ళులు, ప్రతి ఆకుకి ఉంటాయండి. ఇలా నేను వీటన్నిటికీ కట్ చేశాను ముళ్ళులు గుచ్చుకుంటుంటే.
పైన వరకే ఉన్నాయండి, కొత్త ఆకుల వరకు ఉన్నాయి. పాతవన్నీ కట్ చేశాను. ఇప్పుడు దాకా ఎండలు కదండి, కొంచెం సఫర్ అయింది మొక్క. కానీ చూడటానికి చాలా బాగుంటుందండి. ఇంకా 4 కుండీల్లో ఉంది అగేరా. ఇగోండి కింద చూసారా ఆ చిన్న చిన్న మొక్కలు, అవి తీసి మనం వేరే కుండీలు వేసుకుంటే మళ్ళీ మొక్క తయారవుతుందండి. 4-5 ఉన్నాయి మొక్కలు, తీసి నాటాలి. చాలా బాగుంటుందండి, తామర పువ్వులా ఉంటుంది మొక్క. ఇది వెర్బెనా అండి, మీకు తెలుసు కదా, మన బుజ్జి గార్డెన్లో కూడా ఉంది వెర్బెనా. వర్షానికి ఫ్లవర్స్ అన్నీ రాలిపోయినాయండి, వెర్బెనా ఫ్లవర్స్ అన్నీ. ఇది కొలియాస్ అండి. దీనిలో కూడా చిన్న కొమ్మండి నేను గుచ్చాను. ఇది కూడా పెద్దదైపోయింది, చూసారా ఎలా పెద్దదైపోయిందో. చెప్పాను కదండి, ఒక్క స్పూను ఆవు పిండి ఇచ్చేస్తే చాలండి, భలే పెరుగుతుంది కొలియాసు. ఇంకా ఇటువైపు వస్తే కూరగాయ మొక్కలండి. చిక్కుడు మొక్కలు, టమాటా మొక్కలు, వంగ మొక్కలు, బెండ మొక్కలు, పచ్చిమిర్చి, అన్ని రకాల మొక్కలు ఇక్కడే ఉన్నాయండి. కూరగాయ మొక్కలు చూడండి ఎలా ఉన్నాయో. మనం ఎన్ని నీళ్లు పోసినా, మనం ఎన్ని కంపోస్ట్లు, లిక్విడ్స్ ఇచ్చినా కానీ వర్షం వచ్చేదే వేరండి. వర్షం పడితే మాత్రం మొక్కలు కలకల్లాడుతూ ఉంటాయి. మనం ఎన్ని ఎరువులు ఇచ్చినా కానీ ఇలా ఉండవండి, మనం ఎన్ని లిక్విడ్స్ ఇచ్చినా కానీ. కానీ ఒక్క వర్షం పడితే చాలు, చాలా ఆహ్లాదంగా, చాలా ప్రశాంతంగా కలకల్లాడుతూ ఉంటాయి మొక్కలు కూడా. మొక్కలకి అంత ఇష్టం అండి వర్షం. వర్షానికి చాలా బాగుంటాయి. వర్షం పడినప్పుడు గార్డెన్లోకి వస్తే నాకు కూడా చాలా హ్యాపీ అనిపిస్తుంది అండి ఈ మొక్కల్ని చూస్తుంటే. ఎందుకంటే ఈ మొక్కలన్నీ పచ్చగా, హెల్దీగా కలకల్లాడుతూ ఉంటాయి. చూస్తుంటే చాలా హ్యాపీ అనిపిస్తుంది అండి గార్డెన్లోకి వస్తే. ఇవి చూసారా, ఇవన్నీ బెండ మొక్కలు. ఇదిగోండి బెండకాయ. మునగ మొక్కకేనండి పిందెలు రావడం లేదు, పూత మాత్రం వస్తుంది కానీ పిందెలు రావడంలా. ఇవన్నీ మిర్చి అండి, మిర్చి మొక్కలు, పచ్చిమిర్చి. చూసారా ఎలా వచ్చాయో పచ్చిమిర్చి. ప్రతి మొక్కకి ఇలా రావాలండి. ఇలా వస్తే నాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఫస్ట్ టైం వేసానండి మిర్చి మొక్కల్ని. చిక్కుడు మొక్కల్ని కూడా ఫస్ట్ టైం ఏనండి వేసింది.
ఇవి చిక్కుడు, అవి గోరు చిక్కుడు. ఆ లైన్ అంతా గోరు చిక్కుడు వేసామండి. ఇదిగోండి, ఇవి గోరు చిక్కుడు. ఈ లైన్ మొత్తం చెట్టు చిక్కుడు. చూసారా కాయలు చూసారా? 2-3 సార్లు హార్వెస్ట్ అయిపోయిందండి, అయినా కానీ బాగా వస్తున్నాయి. పూత కూడా బాగుంది. ఇవి స్పైడర్ లిల్లీస్ అండి. ఫ్లవర్స్ చూసారా ఎంత బాగున్నాయో. అక్కడ కూడా ఉన్నాయి. 3 కుండీల్లో ఉందండి స్పైడర్ లిల్లీ, అందుకనే అంత బుషీగా ఉంది చూడటానికి అందంగా. ఇవన్నీ చూస్తుంటే ఎంత హ్యాపీ అనిపిస్తుందండి. మన ఇంట్లో ఎంత పని ఉన్నా, ఎంత వర్క్ ఉన్నా, ఎంత స్ట్రెస్ ఉన్నా కొంచెం సేపు పైకి వస్తే అదంతా పోతుందండి. చాలా హ్యాపీ అనిపిస్తుంది, చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది ఈ మొక్కలన్నీ చూస్తుంటే. ఇవి వంగండి, ఇవి మొత్తం వంగ. 3 లైన్లు ఉన్నాయి. ఇదిగోండి వంకాయి వస్తున్నాయి ఇప్పుడిప్పుడే, పిందెలు ఉన్నాయి. ఈ లైను టమాటాలండి, 5 మొక్కలు ఉన్నాయి. ఇవి అన్నీ కొత్తగా నాటిన టమాటా మొక్కలేనండి, వచ్చేసాయి అప్పుడే టమాటాలు. ఈ మొక్కకు కూడా వచ్చాయి. వర్షం ఆగిపోయిన తర్వాత టెర్రస్ పైకి వచ్చామండి. టెర్రస్ మొత్తం వాటర్తో నిండిపోయింది, ఆకులు అడ్డుపడి. చూడండి ఇప్పుడు ఎంత ప్రశాంతంగా ఉందో, వాటర్ అన్నీ కిందకి వెళ్ళిపోయింది. మన గార్డెన్ చూసారా ఎంత బాగుందో, చాలా అందంగా చాలా బ్యూటిఫుల్గా ఉందండి. ఇవి కూడా వస్తున్నాయండి సపోటా, సపోటా పిందెలు. ఇక్కడ ఒకటి ఉంది సపోటా. చూడండి, ఇంతకుముందు చాలా ఉన్నాయి కదండి నీళ్లు, అన్నీ కిందకు పోయినాయి, పోయినాయండి, అన్నీ కిందకు పోయినాయి. ఇంక కొంచెం పోయిన తర్వాత ఇంకా కిందకి వెళ్ళిపోదాము.